నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఇప్పుడు ఒక మాట అనుకుంటూ ఉంటాం, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అనని. అయితే ఏదైనా ఒక పని మీద బయటికి వెళ్ళినప్పుడు కానీ, ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ చూసుకుంటే మనం ఎలా వెళ్ళాలన్నా కూడా భయం వేస్తూ ఉందండి. అయితే ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు అనుకున్న పని అవ్వాలనుకున్నా, క్షేమంగా తిరిగి రావాలనుకున్నా ఎలాంటి మంత్రం జపిస్తే మంచిదంటారు?
ఇక్కడ నాన్న, ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి యుగధర్మం ప్రకారం అంటే, ఏ క్షణాన ఏం జరుగుతుందో చెప్పలేనటువంటి ఒక దుస్థితి.
అవును.
రోడ్డు మీద బస్సులో వెళ్తున్నామా, కారులో వెళ్తున్నామా, బైక్ మీద వెళ్తున్నామా, లేదు విహంగం విమానంలో వెళ్తున్నామా, దేంట్లో వెళ్తున్నామా, వెళ్ళినా ప్రమాదం జరగదు అన్న ఆలోచన అయితే లేదు.
అవునండి.
ఫ్లైట్స్ కూలిపోతున్నాయి, ట్రైన్లు కూలిపోతున్నాయి, బస్సులు కాలిపోతున్నాయి, కార్లు లారీలు గుద్దుకుంటున్నాయి. బైక్స్ మీద పోయే ఇదైతే ఇక మరి పిల్లల గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అతివేగం ఎప్పుడు ప్రమాదకరమే, దానివల్ల కూడా ప్రమాదాలు జరుగుతున్నాయి. గొప్ప గొప్ప సినీ నటుల కుమారులు ఎక్కువగా ప్రమాదాలు జరిగింది కూడా బైక్స్ మీద.
జరిగిన చూసి
అవునా? ఇక్కడ ఇంటి నుంచి బయటికి వెళ్తాం మనం, మరలా ఇంటికి వచ్చేంత వరకు గ్యారంటీ లేదు. అది అనారోగ్య పరిస్థితి కావచ్చు, వాహన ప్రమాదాలు ముఖ్యమైనటువంటి కారణం కావచ్చు. మనం చక్కగా వెళ్తుంటాం నాన్న, ప్రశాంతంగా ఫార్టీ ఫిఫ్టీ సిక్స్టీలో వెళ్తుంటాం. పక్కవాడు హండ్రెడ్ మీద వచ్చి గుద్దితే, అవునా? అలా కొన్ని ఉంటాయి. కొంతమంది ఉంటారు ఆగున లారీకి పోయి తీసుకెళ్ళి గుద్దుకుంటాడు, బండో లేదంటే కారు, వాడికి ప్రమాదమే. అలాగే బస్సులు ఉన్నట్టుండి అంటే ఏవైతే అసలైన రూల్స్ పాటించక ఓవర్ స్పీడ్ పోవటం, బస్సులు కాలిపోవటం, నిజంగా సజీవ దహనం జరిగింది కదా మన ఈ మధ్య.
జరిగింది. అవును.
ఎంత దుర్ఘటన అన్నది అసలు. ఆ బస్సు అవి చూస్తే కూడా ఏదో సినిమాలో చూపించినట్టుగా గ్రాఫిక్స్ ఉన్నట్టుంది, కానీ ఎంత భయంకరమైనటువంటి ఇది, ఎవరూ తట్టుకోలేం.
జరిగింది.
పిల్లని చేతిలో పట్టుకొని తల్లి చనిపోయింది. అది ఎంత బా నిజంగా నాకైతే అది చూస్తే కళ్ళల్లో నీళ్ళు వచ్చేసింది.
యాక్సిడెంట్.
ఆ పరిస్థితుల్లో ఆ తల్లి కూతుల భయం ఎలా ఉంటుంది, మనం ఊహించడానికి కూడా ఊహ కూడా అందదు నాన్న.
అవును.
అలాంటి దుస్థితులు ఉన్నాయి. ఇలాంటి ప్రయాణాలు బయటికి వెళ్ళి మరలా క్షేమంగా ఇంటికి రావటం, ముఖ్యంగా డబ్బు తెచ్చారా లేదా అనేది తీసి పక్కన పెడితే మనిషి క్షే మనిషి క్షేమంగా ఇంటికి చేరాడా లేదా అనేటువంటిదే ఇది. అందుకనే నా దగ్గర నుంచి ఎవరైనా బయలుదేరిన ఇంటికి వెళ్ళిన తర్వాత మెసేజ్ పెట్టమని చెప్తా,
అవునండి.
క్షేమంగా రీచ్ అయ్యాడు, ఒక ఆనందం అంతే. ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోవడానికి ఒక మంచి ఒక శ్లోకం ఉంటుంది నాన్న. ఇది కూడా ఆంజనేయ స్వామి వారిది. పన్నెండు నామాలు ఉంటాయి ఆంజనేయ స్వామి వారివి, పన్నెండు నామాలు ఉంటాయి. ఈ పన్నెండు నామాలు ఎవరైతే చదువుకొని ప్రయాణం ప్రారంభించారో ఆంజనేయ స్వామి వారు మీకంటే మీ ఇప్పుడు మనకి భారతంలో జెండాపై కపిరాజు అని ఒక శ్లోకం ఉంటుంది నాన్న.
అవును.
చాలామంది భారతంలో కృష్ణార్జునులు పాండవులు ఈ కౌరవ సైన్యాన్ని తుదముట్టించారు అనుకుంటారు కదా.
హ్మ్.
కానీ వీళ్ళందరికంటే ముందు ఒక ఆయన వెళ్ళి యుద్ధం చేసి వచ్చాడు. ఎవరు అంటే జెండా మీద ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారు. ఆయన చండ ప్రచండంగా ఆ యుద్ధ ప్రదేశంలో యుద్ధాన్ని చేసి సంహరించాట శత్రువుల్ని.
హ్మ్.
అర్జునుడు కృష్ణుడు కాదు, జెండా మీద ఉన్న ఆంజనేయ స్వామి వారు సంహరించాట ముందు అని నమ్ముకుంటే అట్లానే ఉంటుంది తప్పనిసరిగా. ఆయన మనతో ఉంటాడు అని చెప్పడానికి ఏ మాత్రం కూడా సంశయం లేదు. ఒక శ్లోకం మనం ఇంట్లో చదువుకొని బయటికి వెళ్ళి వస్తే నిజంగా నాన్న, అది నా స్వానుభవంగా చెప్తున్నాను, పొరపాటున ఏమరపాటుగా ఎప్పుడైనా ఆ శ్లోకం చదువుకోకుండా ఇంటి నుంచి బయలుదేరిన ఒకే ఒక్క రోజు వాహన ప్రమాదం జరిగింది.
హుహు.
నేను కర్ణాటక వెళ్తున్నా, బేలూరు చెన్నకేశ్వర స్వామి వారి దేవాలయం ఉంది.
హ్మ్.
మామూలు ఏదో హడావుళ్ళు రాత్రిపూట బయలుదేరాం, వెళ్తున్నాను. ఆ వెళ్తున్నప్పుడు డ్రైవరు ఇటు పక్క నుంచి వెళ్తుంటాడు కదా, కారు ఇటు తిరిగి ఇట్లా పొదల్లోకి వచ్చేసింది.
అవును. హ్మ్.
ఏమైంది అంటే వీడు నిద్రపోయాడు.
అయ్యో!
నిద్రపోయి ఇట్లా గిర్రని తిరిగి పొదల్లోకి వచ్చేసింది. దేవుడి దయ వల్ల ప్రమాదం ఏం జరగలేదు.
హ్మ్.
కొద్దిగుండా చెట్ల పొదలు మొత్తం ముళ్ళలో పడిపోయేవాళ్ళం.
హ్మ్.
అదృష్టవశాత్తు ఏం జరగలేదు. అప్పుడు మరలా అక్కడ ఆగి అక్కడ శ్లోకం చదువుకొని బయలుదేరాను. ఆ ఒక్కరోజు జరిగిన దానికి. అంటే దేవుడు శాడిస్టాను కాదు, ఏ రోజైతే దేవుడిని నమ్ముకొని మనం ప్రయాణం ఒక ప్రయత్నం చేస్తున్నామో ఆ రోజు దేవుడు మనతో ఉంటాడు అని చెప్పడానికి చెప్తున్నాను. దేవుడిని నిర్లక్ష్యం చేయొద్దు, కన్న తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేయొద్దు కదా.
హ్మ్. అవును.
మనల్ని మనం కట్టుకున్న వాళ్ళు, మనం కన్నవాళ్ళు, మనల్ని కన్నవాళ్ళు, మనం నమ్ముకున్న భగవంతుడిని, వీళ్ళని ఎవరిని నిర్లక్ష్యం చేయకుండా ఉంటే చక్కగా ఉంటుంది.
హ్మ్.
కాబట్టి శ్లోకం పన్నెండు పన్నెండు నామాలు ఉంటాయి నాన్న. hanuman అంజనాసూను వాయుపుత్రో మహాబల రామేష్ఠ ఫల్గుణ సఖ పింగాక్షో అమిత విక్రమ ఉదితిక్రమణశ్చైవ సీతాశోక వినాశక లక్ష్మణ ప్రాణదాత చ దశగ్రీవశ్చ దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్.
హ్మ్.
శ్లోకంలోనే ఉంది ఏ సమయంలో చదివితే ఏ రకమైనటువంటి ఫలితం వస్తుందో.
హ్మ్. అంటే ఇంత చెప్పుకోలేని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. ఏదైనా వినొచ్చంటారా?
నాన్న వినొచ్చు, నాన్న వినొచ్చు చక్కగా.
హ్మ్.
రామనామం ఒక్కసారి చెప్పుకొని శ్రీరామ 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 అని చెప్పుకొని ఒక్క శ్లోకాన్ని వినండి, చక్కగా చక్కగా దొరుకుతుంది.
శ్రీరామ. హ్మ్. హ్మ్.
హనుమానంజనాసూను వాయుపుత్రో మహాబలః రామేష్ఠ పనుగుణ సఖః మింగాక్షో అమిత విక్రమః ఉదిక్రమణశ్చైవ సీతా శోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవశ్చ దర్పః బాధసీతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠేన్నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. ఈ శ్లోకం చదువుకోవటం రానటువంటి వాళ్ళకి తప్పనిసరిగా you one ఛానల్లో ఈ శ్లోకం వరకే ఒక చిన్న షార్ట్ క్రియేట్ చేసి వేస్తారు.
హ్మ్.
కావాలంటే ప్రతిరోజు విని ప్రయాణం ప్రారంభించుకోండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
చేయండి.
క్షేమంగా ఇంటికి రావడానికి అవకాశం.
గురుగారు, ఇప్పుడు కొంతమంది ఉంటారు. ఇప్పుడు మీరు చెప్పిన శ్లోకం గురించి అది నమ్మే వాళ్ళు కొంతమంది ఉంటే, నమ్మని వాళ్ళు ఉంటారు. అంటే అది ఏ విధంగా అంటే దేవుడి బొమ్మలు ఏదైనా కారులో పెట్టుకుంటూ ఉంటారు, బస్సుల్లో అనుకోవచ్చు, కొంతమంది పెట్టుకున్న వాళ్ళు ఉంటారు. అలా పెట్టుకున్నా కూడా ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి, ఎక్కడ నమ్మాలి అని మాట్లాడే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏం చెప్తారండి మీరు సమాధానం?
మంచి మాట. అసలు సమాధానం మీ ప్రశ్నలో దొరికిపోయింది. నమ్మే వాళ్ళు ఉంటారు, నమ్మనే వాళ్ళు ఉంటారు. నమ్మేవాడికి ఏమీ కాదు, నమ్మని వాళ్ళకే జరిగేది.
అవును.
ఇక్కడ బొమ్మగా చూస్తున్నాడు, నమ్మకంగా మనస్సులో పెట్టుకుంటే కదా. ఇక్కడ బొమ్మలానే చూస్తున్నాడు, విగ్రహంలానే చూస్తున్నాడు అంతే.
హ్మ్.
నమ్మకంతో మనస్సులో ఎప్పుడైతే పెట్టుకుంటాడో వాడికి ఏ రకమైనటువంటి ప్రమాదం ఉండదు. ప్రమాదం జరిగినా రక్షింపబడతాడు.
అంతే.
అంతేగాని అక్కడ బొమ్మనే చూస్తున్నాం మనం. ఆంజనేయ స్వామి బొమ్మ కాదు, ఆంజనేయ స్వామి మనలో ఉన్నాడు. మనలో నింపుకోవాలి ఆయన ధైర్యాన్ని, సాహసాన్ని. అవునా?
నమ్మాలి ముందు ఆయన ఉన్నారు.
నమ్మాలి. ఆ నమ్మకం లేకపోతే బొమ్మలు ఎన్ని పెట్టుకునే ఉంది నాన్న?
హ్మ్.
ఓ ఏమో వంద అడుగులు విగ్రహం పెడతాడు, ఏం ఉపయోగం నమ్మకం లేకుండా?
అవును.
అవునా? ఇంత విగ్రహం చాలు నమ్మకానికి. అసలు విగ్రహమే అక్కర్లా నమ్మకానికి,
ఆయన్ని తలుచుకున్నా
తలుచుకుంటే చాలు. ఇందాక చెప్పుకున్నాం కదా, నామస్మరణ మాత్రేన జన్మ సంసార బంధనాత్ అని. అవునా? నామస్మరణ చాలు. ఎప్పుడు ఎక్కడ ఇంకోటి కూడా నాన్న, ఎప్పుడైనా ఆంజనేయ స్వామి వారిని పూజ చేయాలంటే ఫస్ట్ శ్రీరామ రామ రామే తీరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఈ శ్లోకం చదివిన తర్వాత ఆంజనేయ స్వామి వారిని పూజించాలి. ఎందుకంటే ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతి నమ నమత రాక్షసాంతకం. ఎక్కడ రామనామం వినపడుతుందో అక్కడ ఆంజనేయ స్వామి వారు కృతమస్తుడై నమస్కారం చేస్తూ కూర్చుంటాడు.
హ్మ్. ఆయన తలుచుకోవడం కంటే శ్రీరాముడిని తలుచుకుంటేనే బాగా ఇష్టమని.
రాముణ్ణి తలుచుకుంటే ఆంజనేయ స్వామి వారు వస్తారు. ఇప్పుడు మీరున్నారు నాన్న, మీరు ఇక్కడ లేరు, అవునా?
హ్మ్. అవును.
మీరు లేనప్పుడు మీ గురించి నేను గొప్పగా మాట్లాడితే ఏమైనా ఉపయోగం ఉంటుందా?
లేదు కదా!
అవునా? మీరు ఎలా వస్తారు, మిమ్మల్ని ఎలా ఆహ్వానించాలో నాకు తెలిస్తే అలా ఆహ్వానిస్తే మీరు గ్యారంటీ వస్తారు.
హ్మ్.
మిమ్మల్ని ఎలా ఆహ్వానించాలి ఆంజనేయ స్వామి వారిని? రామనామం పలికితే ఆంజనేయ స్వామి వారు వస్తారు. వచ్చిన తర్వాత ఆంజనేయ స్వామి గురించి ప్రార్థించు.
అంతే.
హండ్రెడ్ పర్సెంట్ పని అవుతుంది కదా.
హ్మ్.
ఈ నమ్మకం లేకపోవడం. రామనామం అనేది చాలా గొప్పది నాన్న. రాముడు గొప్పవాడా, రామనామం గొప్పది అంటే రామనామమే గొప్పది.
అంతే.
అంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం, ఓం నమ శివాయలో మా, ఓం నమో నారాయణలో రా, రెండు కలిపితే రామ.
హ్మ్. రామ.
అవునా? రామ శబ్దం పలికినప్పుడు రమ్ అంటే అగ్నితత్వం, మనం చేసినటువంటి పాపం మొత్తం పోతుంది, దాంట్లో అనుమానమే లేదు.
హ్మ్.
మా అంటే మకారతత్వం, పృథ్వీతత్వం, పుణ్యం లోపలికి వస్తుంది. రామ అనేటువంటి నామం అంత గొప్పది. ఆంజనేయ స్వామి వారిని పూజించాలంటే ముందుగా తప్పనిసరిగా రామనామం చెప్పుకోవాల్సిందే అని చెప్పుకోండి.
రాముని పూజ.
స్వామివారి శ్లోకం చదువుకోండి లేదా వినండి, తప్పనిసరిగా నమ్మకంతో చెయ్యండి.
హ్మ్.
ఇప్పుడు ఒకటి చెప్తాను నాన్న, ఆర్ఎంపీ డాక్టర్స్ ఉంటారు, ఓ పీజీలు చేసిన డాక్టర్లు ఉంటారు.
హ్మ్.
ఆర్ఎంపీ డాక్టర్ ఇచ్చినటువంటి మెడిసిన్కి తగినటువంటి రోగం పీజీ చేసిన డాక్టర్ ఇచ్చినా కూడా తగ్గదు.
తగ్గదు కొన్నిసార్లు.
అక్కడేంటి నమ్మకం, హస్తవాచి అనేటువంటి ఒక నమ్మకం.
హ్మ్. అవును.
అవునా? లైక్ ఇది కూడా భగవంతుడు కూడా అంతే నాన్న, ఎక్కడ నమ్మకం ఉంటే అక్కడ భగవంతుడు.
ఉంటాయి. చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.